జిల్లా కార్యదర్శిని. వేదిక మీద ఉన్న పెద్దలందరకు నమస్కారాలు. విషయానికి వద్దాము. ఇవాళ బీసీ రిజర్వేషన్లో పరిశీలన విషయాలను పరిశీలించడం కోసం వచ్చిన కమిషనర్ వారికి మా అభివందనలు. సార్, ఇవాళ బీసీ రిజర్వేషన్లు ఏబిసిడి వర్గీకరణగా ఉన్నాయి. దీన్ని అనంతరామన్ కమిషన్ పంతొమ్మిది వందల డెబ్బై నివేదిక ప్రకారం వర్గీకరణ చేశారు. ఆ అయితే ఇవాళ ఇందులో బీసీఏ గ్రూపులో చాలా చాలా కులాలను చేస్తూ వస్తున్నారు పాలకులు వాళ్ళ వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం. ఇవాళ బీసీఏ గ్రూపులో కులాల సంఖ్య నలభై ఏడు వరకు పెంచారు. అనంటే అయితే నేను చెప్పొచ్చింది ఏంటంటే బీసీఏ గ్రూపు యొక్క నిర్వచనం అనేది అనంతరామన్ కమిషన్ ఇచ్చాడు. ఏంటంటే బీసీఏ గ్రూపులో ఉండాల్సిన కులాల యొక్క అర్హతలు ఏంటంటే ఆదిమ తెగలు, విముక్త జాతులు, సంచార కులాలు, అర్ధ సంచార కులాలు, ఇవి బీసీఏ గ్రూప్లో ఉండాలి అని చెప్పేసి అనంతరామన్ కమిషన్ నిర్ధారణ చేసింది. దీనికి రుజువు మీకు జతపరిచాను. Anantharaman commission report
చూడండి, రెడీ పెట్టుకోండి.
sir, Anantharaman commission report Telugu edition sir.
మా మా దగ్గర ఉందండి.
ఇందులో నలభై ఒకటి
చెప్పండి.
నూట అరవై ఆరో పేజీలో ఆ అనంతరామన్ కమిషన్ ఏ గ్రూప్ విషయంలో ఇచ్చినటువంటి విషయం ఉంది. కాబట్టి అయితే నేననేది ఏంటంటే ఇవాళ వివిధ అంటే విచిత్రం ఏంటంటే పోయిన పాలకులు అనాథల్ని కూడా బీసీఏ గ్రూపులు చేర్చారు. అంటే వాడు ఇది సంచార కులం వాడా, అర్ధ సంచార కులం వాడా అనే ఎటువంటి విచక్షణ లేకుండా. కాబట్టి ఇప్పుడు చేరినటువంటి బీసీఏ కులాలలో నలభై రెండు వరకు పెంచినటువంటి చేర్చినటువంటి కులాలని ఒకసారి అర్హతలు పరిశీలించి సమగ్రం చేయాలని కోరుతున్నాం. ఇవాళ ఇప్పుడే అన్నాను, పోయిన పాలకులేమో బీసీఏ గ్రూపులో అనాథలు చేర్చారు, ఇప్పుడు పాలకులేమో బీసీఏ గ్రూపులో ముదిరాజులు చేరుస్తానంటున్నాడు. అంటే ఇగో ఇదంతా రాజకీయ ప్రయోజనం కోసం. అయితే నేను చెప్పొచ్చేది ఏంటంటే ఇప్పుడు ముదిరాజు కులాన్ని కనుక బీసీఏ గ్రూపులో చేరిస్తే బీసీఏ గ్రూపు అర్హులయ్యి ఉన్నటువంటి సంచార అర్ధ సంచార కులాల వాళ్ళకి చాలా అన్యాయం జరుగుద్ది. ఎందుకు అనంటే అసమానుల్ని ఒకటిగా చేయటం అనేది కరెక్ట్ కాదు. ఇవాళ ముదిరాజులు ఇప్పటికే ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులుగా, వ్యాపారస్తులుగా అభివృద్ధిలో ఉన్నారు. ఈ పరిస్థితిలో ఈ
సార్, మీరు మీరు సూటిగా ఒక మాట చెప్పిండ్రు, ఆ కులం వారిని ఏ గ్రూప్లో చేరొచ్చు అనే మాట చెప్పిండ్రు.
sir
ఇంకా డీటెయిల్గా పోయేసిలే ఇది వాద వివాదాలకు తావుండదు.
okay sir okay sir okay sir okay sir ఇక రెండోది sir, okay sir okay sir B C రిజర్వేషన్ని స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏబిసిడి వర్గీకరణ చేసిన తర్వాతనే ఎన్నికలు జరపాలి అనేది మేము కోరుతున్నాం సార్.
మీ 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 సూచన ఏందో మేము understand చేస్తాం.
ఎందుకంటే ఇప్పుడు బీసీఏ గ్రూప్ అంటే వర్గీకరణ, బీసీ రిజర్వేషన్ విద్యా ఉద్యోగాలలో ఏబిసిడి వర్గీకరణ అమలు జరుపుతున్నారు. కానీ స్థానిక సంస్థలు వచ్చేసరికి అమలు జరపట్లేదు, ఇది వర్గీకరణ అమలు జరపట్లేదు. దానివల్ల బీసీ బీసీఏ కులాల వాళ్ళు రాజకీయ ప్రవేశం చేయడానికి చేసే అవకాశం లేక సంవత్సరాల కొద్దీ నష్టపోతున్నారు. ఇది ఒకటి సార్. ఇక రెండోది ఎంబీసీ కులాలు సార్. సంచార కులాలు, అర్ధ సంచార కులాలని కలిపి లెక్కించి ఎంబీసీలుగా పరిగణించాలి అని చెప్పేసి కోరుతున్నాం సార్. ఈ డిమాండ్ ఎప్పటి నుంచో ఉందండి. బీసీ బీపీ మండల్ కమిషన్లో కూడా ఈ సమస్య లేవనెత్తారు సార్. బీపీ మండల్ కమిషన్లో ఒక సభ్యుడైనటువంటి ఎల్ఆర్ నాయక్, ఆయన వాళ్ళ మండల కమిషన్లో ఉన్న సుమారు మూడు వందల కులాలలో సుమారు సగం కులాలు ఎంబీసీలుగా ఉంటారు కాబట్టి వాళ్ళని ఎంబీసీలుగా గుర్తించి మండల కమిషన్లో జతపరచాలి అని చెప్పేసి అని అడిగితే దీన్ని మండల కమిషన్లో ఉన్న ఆధిపత్య కులాలు అంగీకరించలేదు. దాంతో ఎల్ఆర్ నాయక్ తన యొక్క అసమ్మతి పత్రాన్ని మండల కమిషన్కి జతపరిచాడు. అది అది మండల కమిషన్ రిపోర్టు నూట నలభై ఒకటో పేజీ, అది కూడా తెలుగు ఎడిషన్ పుస్తకం ఉంది సార్. ఇందులో మీకు జతపరిచాను కూడా. కాబట్టి ఆ మండల్ మండల్ కమిషన్ రిపోర్ట్లో కూడా ఈ ఎంబీసీ కులాల విషయం ఎత్తుంది కాబట్టి దీన్ని కూడా పరిగణలోకి తీసుకోవాలని. మరొకటి ఏంటంటే సార్, మన దగ్గర బీసీ రిజర్వేషన్ అమలు జరిగేది అనంతరామన్ కమిషన్ రిపోర్ట్ ఆధారంగా, కానీ దానికి ప్రాతిపదిక తమిళనాడులో ఉన్న రిజర్వేషన్ ఆధారంగానే అనంతరామన్ కమిషన్ రిపోర్ట్ తయారైంది. అయితే ఆ తమిళనాడులో బీసీ రిజర్వేషన్ల అంతర్భాగంగా ఎంబీసీ రిజర్వేషన్ అమలు జరుగుతున్నాయి. కాబట్టి ఇక్కడ కూడా అదే విధంగా బీసీ రిజర్వేషన్లతో పాటు ఎంబీసీ రిజర్వేషన్లు కూడా ఓ ప్రాతిపదిక తయారు చేయాలని చెప్పి తమను కోరుతున్నాం సార్. అట్లాగే రోహిణి కమిషన్ దేశవ్యాప్తంగా ఎంబీసీల యొక్క కులాల లిస్టు జస్టిస్ రోహిణి గారు ఎప్పుడో కే ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వానికి సమర్పించారు. ఆయన దాన్ని బయట పెడతా లేదు. కాస్త ఆ విషయం బయటకు వచ్చింది, కాస్త ప్రయత్నం చేస్తారు కోరుతున్నాం సార్. అట్లాగే మరొక విషయం సార్, బీసీ కులాల్లో అంటే మన ఇది ఇక్కడ అన్ని జిల్లాల్లో డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్ అనేది ఒకటి ఉంది సార్. అది కోఆపరేటివ్ సొసైటీల చేత నడపడుతున్నది, అన్ని రకాల కోఆపరేటివ్ సొసైటీ. అయితే మేమనేది ఏంటంటే బీసీ కులాల్లోని చేతి వృత్తుల కోఆపరేటివ్ సొసైటీలకి district cooperative central bank directors ఎన్నికల్లో ఓటు హక్కు ఇవ్వట్లేదు. కాబట్టి ఈ ఈ ఈ కోఆపరేటివ్ బ్యాంకులో ఈ చేతి వృత్తులు కోఆపరేటివ్ సొసైటీ, రజక కో Rajaka cooperative society, Nayi Brahmana cooperative society లాంటి చేతి వృత్తుల కోఆపరేటివ్ సొసైటీలు కూడా district cooperative central bank direct ఎన్నికల్లో ఓటు హక్కు కలిగించేట్టు చూడాలని చెప్పి ఒకటి కోరుతున్నాం సార్. మరొక విషయం సార్, మొత్తం రిజర్వేషన్స్ యాభై శాతం పెంచకూడదు అన్నారు. మరి ఈడబ్ల్యూ సంగతి ఏంటి? అయితే ఈ ఈడబ్ల్యూఎస్ పేరు మీద పది శాతం రిజర్వ్ రిజర్వేషన్ చేసి చట్టం చేశారు. దీనికి ఈ పది శాతం ఈ రిజర్వేషన్ రాజ్యాంగ పరిధిలో రాకుండా నూట మూడవ రాజ్యాంగ సవరణ చేశారు. అంటే ఆర్థికంగా బలహీనమైన అగ్రకులాలకి యాభై శాతం పరిధిలోకి రాకపోతే బీసీలోని ఆర్థికంగా బలహీన వర్గాలు కల్పించిన బీసీ రిజర్వేషన్ కూడా ఈ యాభై శాతం రిజర్వేషన్ పరిధిలో రాకుండా పోవాలి కదా. అటువంటప్పుడు బీసీలకు కూడా జనాభా దామాషాలో యాభై రెండు శాతం రిజర్వేషన్ రావాల్సి ఉంటుంది కదా. అయితే సార్, ఇది నేనంటా లేదు, దీన్ని తమిళనాడులో ఉన్న మాజీ జస్టిస్ జనార్దన్ గారు అన్నారు. అంటే సార్, ఎందుకంటే తమిళనాడులో అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ అమలు జరుగుతూ జరపడానికి కారకులైనటువంటి జస్టిస్ జనార్దన్ యొక్క జనార్దన్ గారి యొక్క సూచన ఇప్పుడు నేను చెప్పింది. కాబట్టి ఇక్కడ బీసీలకు కూడా యాభై రెండు శాతం రిజర్వేషన్ రావాలి, అమలు జరగాల్సి ఉంటుంది నూట మూడో రాజ్యాంగ సవరణ వల్ల అనేది నేను మీ దృష్టికి తీసుకొస్తున్నాను సార్. ఇకపోతే సార్ ఆఖరి ఒక్క విషయం సార్, రజకులకు ప్రత్యేక రక్షణ చట్టం చేయాలి. రజకులు గ్రామ బహిష్కరణలు జరుగుతున్నాయి. ఉదాహరణకి ఆరిగూడెం, ఇదే జిల్లాలో ఆరిగూడెంలో రజకుల గ్రామ బహిష్కరణ జరిగింది. మొన్న జక్రన్పల్లి నిజామాబాద్లో కూడా జరిగింది. జనగాంలో కోతుల గ్రామంలో కులాంతర వివాహం చేసిన రజకుడిపై దాడి జరిగింది. నారాయణపేటలో రజక స్త్రీ వృత్తిపరంగా ఒక ఇళ్లకి బట్టలు ఉతకడానికి పోతే మానభంగం జరిగింది. అట్లాగే భువనగిరిలో పల్లెర్లనే గ్రామంలో కులాంతర వివాహం చేసుకుంటే ఆ చేసుకున్న రజకుడైన నరేష్ని హత్య చేసి సాక్ష్యం దొరకకుండా కాల్చి తగలబెట్టి ఆ బూడిదను కూడా కాలనీలో కలిపారు. అట్లాగే కులం పేరుతో దూషించడం, నీచంగా చూడటం, తక్కువ చేసి మాట్లాడడం సంఘటనలు కోకొల్లలు సార్. కాబట్టి అసెంబ్లీలోనే సాధ్యమయ్యే విధంగా రాష్ట్ర పరిధిలోని రజకులకు ప్రత్యేక రక్షణ చట్టం చేయాలి అని ప్రభుత్వానికి సిఫార్సు చేయాలని తమ కమిషన్ వారిని కోరుతున్నాను. సెలవు.
Thank you.